ఫ్రెండ్స్, దోమలు చెవి దగ్గరే ఎందుకు సౌండ్ చేస్తాయి? ఇక్కడ భక్తులు దొంగతనం చేయడానికి టెంపుల్కి ఎందుకు వెళ్తారు? ఏరోప్లేన్లో టాయిలెట్ వేస్టేజ్ అంతా ఎక్కడికి వెళ్తుంది? వీటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. దోమలు చెవి దగ్గరే ఎందుకు సౌండ్ చేస్తాయి? అయితే ఆ సౌండ్ దోమల రెక్కలు ఆడించడం వల్ల వస్తుంది. దోమలు ఒక్క సెకండ్కి 300 నుండి 600 సార్లు రెక్కలాడిస్తాయి. దోమలు ఎక్కువగా మన బాడీ నుండి వచ్చే కార్బన్ డైఆక్సైడ్ అండ్ హీట్కి ఎక్కువగా అట్రాక్ట్ అవుతాయి. అందుకే దోమలు ఎక్కువగా మన తల దగ్గర తిరుగుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఫెవిక్విక్ ఎంత పవర్ఫుల్లో మనందరికీ తెలుసు. అయితే మీరు ఎప్పుడైనా ఆలోచించారా, దేనిపైనైనా అతుక్కునే ఫెవిక్విక్ దాని లోపల ట్యూబ్లో ఎందుకు అతుక్కోదని? అయితే ఫెవిక్విక్ లో ఒక సాల్వెంట్ కెమికల్ ని ఉపయోగిస్తారు. ఈ కెమికల్ గాల్లో చాలా ఈజీగా ఆవిరవుతుంది. ఈ ఫెవిక్విక్ లో ఉండే కెమికల్ ఆవిరైనప్పుడు ఫెవిక్విక్ దేనికైనా అతుక్కుంటుంది. అయితే ఈ ఫెవిక్విక్ దేని మీదైనా వేసినప్పుడు ఈ సాల్వెంట్ కెమికల్ వెంటనే ఆవిరైపోతుంది. ఫెవిక్విక్ స్టోర్ చేసే ట్యూబ్ లో ఎలాంటి గాలి లేకుండా సీల్ చేస్తారు, అందువల్ల అతుక్కోదు. ఒకవేళ ఈ ట్యూబ్ కి హోల్ చేసి వదిలిపెడితే అందులో ఉన్న కెమికల్ ఆవిరైపోయి ఈ ట్యూబ్ లో ఫెవిక్విక్ అంటుకుంటుంది. జైల్లో ఉండే ఖైదీలు వైట్ యూనిఫామే ఎందుకు వేసుకుంటారు? అయితే మెయిన్ గా ఖైదీలను ఈజీగా ఐడెంటిఫై చేయడానికి ఈ యూనిఫామ్ ని ఉపయోగిస్తారు. ఇంకా జైలు నుండి ఖైదీలు తప్పించుకున్నప్పుడు జనాలు వీరిని ఈజీగా గుర్తుపట్టగలరు. అలాగే వైట్ కలర్ అనేది శాంతికి గుర్తు. గాయ్స్, ఒక గుడి ఉంది. ఆ గుడికి ప్రత్యేకించి దేవుని దర్శనానికి కాకుండా దొంగతనం కోసమే వెళ్తారు. అయితే ఉత్తరాఖండ్లోని టర్చి జిల్లాలోని చోడమణి టెంపుల్ కి భక్తులు దొంగతనం చేయడానికి వెళ్తుంటారు. ఇక్కడ వీళ్ళ ఆచారం ప్రకారం ఈ గుళ్ళో ఉన్న చెక్క బొమ్మలు దొంగతనం చేస్తే సంతానం కలిగి వారికి పిల్లలు పుడతారని వాళ్ళ నమ్మకం. సంతానం లేని భక్తులు ఈ గుళ్ళోకి వెళ్ళినప్పుడు దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత అక్కడ ఉన్న చెక్క బొమ్మల్ని ఎవ్వరికి తెలియకుండా దొంగలించి సంతానం కలిగిన తర్వాత మళ్ళీ ఆ చెక్క బొమ్మల్ని తీసుకువచ్చి అక్కడే పెడతారు. ఇంకా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ గుళ్ళో ఉండే పూజారి ఆ చెక్క బొమ్మని దొంగతనం చేయడానికి సహకరిస్తాడు. ఫ్రెండ్స్, మన పిఎం వద్ద ఉండే ఎస్పీజీ కమాండోస్ వద్ద ఎప్పుడు ఒక బ్రీఫ్ కేస్ ఉంటుంది. అది ఎందుకుంటుందో తెలుసా? మరి అందులో ఏముంటుంది? అయితే నిజానికి ఒక బ్రీఫ్ కేస్ కాదు, బ్రీఫ్ కేస్ లో కనిపించే ఒక బుల్లెట్ ప్రూఫ్ షీల్డ్. దీన్ని పోర్టబుల్ బాలిస్టిక్ షీల్డ్ అని అంటారు. దీన్ని ఎస్పీజీ కమాండ్స్ ఎప్పుడు వాళ్ళ వెంట తీసుకెళ్తారు. ఏదైనా ఎమర్జెన్సీ టైంలో పిఎం ని కాపాడడానికి దీన్ని యూజ్ చేస్తారు. ఈ షీల్డ్ చాలా పవర్ఫుల్, ఎలాంటి బుల్లెట్ నైనా తట్టుకుంటుంది. ఇంకా ఇందులో ఒకటి సీక్రెట్ గా గన్ను కూడా ఉంటుంది. ఇలాంటి బుల్లెట్ ప్రూఫ్ షీల్డ్ అని చాలా పెద్ద పెద్ద అఫీషియల్ కి సెక్యూరిటీగా యూజ్ చేస్తారు. ఫ్రెండ్స్, ఈ ట్రైబల్స్ లో వాళ్ళలో ఎవరికి పెద్ద పొట్ట ఉంటే వారిని చాలా అందమైన వ్యక్తిగా భావిస్తారు. ఈ ట్రైబల్స్ డేంజరస్ ట్రైబల్స్ లో ఒకరు. అయితే కొత్త సంవత్సరానికి గుర్తుగా ప్రతి సంవత్సరంలోని జూన్ నెల స్టార్టింగ్ లో కీల్ అనే పండుగను జరుపుకుంటారు. ఈ పండుగకి 6 నెలల ముందు నుండే పెళ్లి కాని మగవాళ్ళు శరీరాన్ని భారీగా పెంచుకుంటారు. దానికోసం వాళ్ళు పాలు, ఆవు రక్తాన్ని కలిపి తాగుతుంటారు. ఇలా చేయడం వల్ల పొట్ట పెరుగుతుందని వాళ్ళ నమ్మకం. ఈ పోటీలో పాల్గొనే మగవాళ్ళు సపరేట్ గా ఒక గుడిసెలో నివసిస్తారు. ఇంకా ఆ టైంలో ఎలాంటి శారీరక సంబంధం పెట్టుకోరు. పోటీ పడే రోజు ఎవరి పొట్ట ఎక్కువగా ఉంటుందో వాళ్ళని హీరోగా భావిస్తారు. అతన్ని ఆడవాళ్ళు పెళ్లి చేసుకోవడానికి పోటీ పడుతుంటారు.
ఫ్రెండ్స్, ఏరోప్లేన్ టాయిలెట్ వేస్టేజ్ అంతా ఎక్కడికి వెళ్తుందో తెలుసా? అయితే టాయిలెట్ వేస్టేజ్ అంతా పైప్ ద్వారా విమానం వెనకాల ఉండే స్టోరేజ్ వేస్టేజ్ లోకి వెళ్తుంది. ఈ ట్యాంక్ కెపాసిటీ 230 గ్యాల్వన్ వేస్టేజ్ ని స్టోర్ చేసుకోగలదు. విమానం నేల మీద ఉన్నప్పుడు స్టోరేజ్ 2 సార్లు క్లీన్ చేస్తారు. విమానం గాల్లోకి ఎగిరినప్పుడు, నేల మీద ల్యాండ్ అయినప్పుడు ప్యాసింజర్స్ ని టాయిలెట్ ని యూజ్ చేయని, ఎందుకంటే విమానం ల్యాండింగ్ టైంలో గాల్లో ఎగిరే టైంలో ప్యాసింజర్స్ ముందుకు పడిపోయే ప్రమాదం ఉంది, అందుకే యూజ్ చేయని.
ఇయరు. ఫ్రెండ్.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.